అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన. భక్తులందరికీ కూడా Maha Shivaratri శుభాకాంక్షలు. ఈ రోజు ఎంతో నియమ నిష్ఠలతో ఉదయాన్నే లేచి తెల్లవారునే తలస్నానం చేసుకొని శివనామ స్మరణ చేస్తూ ఉపవాసం జాగారం చేస్తూ ఉంటారు. అది మనందరికీ తెలిసిందే. అయితే ఈ Maha Shivaratri విశిష్టత ఏంటి, అసలు ఎందుకు జరుపుకుంటారు, ఈ తదితర అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్నాము పంజాగుట్టలోని ఉమామహేశ్వర ఆలయంలో. మరి ఈ ఆలయం యొక్క చరిత్ర ఏమిటి, ఎప్పటి నుంచి ఈ ఆలయం అనేది వెలిసింది, భక్తులు ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు, అంటే ఏదన్నా దర్శన సమయాలు ఏమన్నా ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్నాము పంజాగుట్టలోని శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయంలో. దానికి సంబంధించిన చైర్మన్ అయినటువంటి విష్ణుభూషణ్ గారు కూడా మనతో ఉన్నారు. ఈ రోజు ప్రత్యేకతలు ఏంటి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ముందుగా Maha Shivaratri శుభాకాంక్షలు.
Maha Shivaratri మీకు కూడా shivratri శుభాకాంక్షలు. గుడి కట్టి ఎనభై సంవత్సరాలు అవుతుందమ్మా. ఎనభై సంవత్సరాల నుంచి ఇట్లా ప్రతి ప్రతి సంవత్సరం ఇట్లనే చేస్తాం.
ప్రతి సంవత్సరం కూడా ఇటు
ఇట్లాగే ఇంతకంటే ఇక సాయంత్రం కూడా పూజ ఉంటుంది, భజన ఉంటుంది, మళ్ళీ రేపు అన్నదానం.
ఓకే, అంటే shivratri ఏర్పాట్లు అనేది ఎప్పటి నుంచి మొదలవుతాయండి ఇక్కడ?
ఈ మార్నింగ్ నుంచి పొద్దుగాల ఆరు నుంచి నైట్ పన్నెండు దాకా.
ఓకే, అంటే ఏమైనా ప్రత్యేకంగా పూజలు ఉంటాయా ఈరోజు?
ప్రత్యేక పూజ, సూర్ సంగీత్, అది భజన పాటలు, అన్ని భక్తి పాటలు.
ఓకే, అంటే ఇక్కడ వచ్చే వచ్చే పోయే భక్తులు ఎవరైనా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు.
చాలా మంది వస్తారు, దగ్గర ఐదు ఆరు వందల మంది కూర్చుంటారు ఇక్కడ వచ్చి.
ఓకే, అవునా? అంటే ఆ స్పేసా సార్?
అందుకే అందుకే స్టే చేసినాం అది.
ఓకే, సో అంటే పంతులు గారి గురించి సార్, ఆయన ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ కొత్తగా ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఓకే ఓకే, అంటే డెబ్బై సంవత్సరాలుగా ఈ ఆలయం ఉందన్నారు కాబట్టి మీ తాత ముత్తాతల
అంతకుముందు వేరే పంతులు ఉండే. మా తాత తాతల నుంచి ముత్తాతలు
ఓకే, నమ్ముతారా సార్ బాగా శివుడు?
చాలా
ఓకే, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
తప్పకుండా.
ఓకే, అంటే ఇన్నేళ్ళ మీ అనుభవంలో ఈ టెంపుల్ గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
గుడి కట్టినాక ఇంకా మంచిగా అయింది. అంతకుముందు చిన్నగా ఉండే, అది చిన్న చిన్నగా ఇది రోడ్ యాక్సిడెంట్ అయింది, దీనికి గుడికి మొత్తం కూలిపోయింది.
ఓకే,
కూలిపోయినప్పుడు నేను దగ్గర ఉండి అప్పుడు ఇక ఏమన్నా కానీ గుడి కడదాం
మీరు ఎక్కడ ఉంటారు సార్?
నిన్న పక్క
ఓకే, అంటే మీ కుటుంబం మొత్తం కూడా ఓకే, సో ఈ రోజు కాకుండా రేపు అన్నదానం అన్నారు కాబట్టి ఎంత మంది వరకు రావచ్చు?
మా ఫ్యామిలీ మొత్తం వెయ్యి మంది దాకా పడుతుంది.
వెయ్యి మంది దాకా.
వెయ్యి మంది దాకా మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటల నుంచి అయిపోయేదాకా పెడతాం.
ఓకే, ఏ టైంలో సార్? ఈ విధంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు భక్తులకి?
ఇక అందరికీ శివయ్య ఆశీర్వాదం ఉండాలి.
Shivaratri बहुत ऑस्पिशियस डे है और आजकल तो महाकुंभ चल रहा है, तो उससे इसकी और भी ज़्यादा इम्पोर्टेंस हो गई है। तो यहाँ पर आके शिव जी के दर्शन करके थोड़ा अ, शांति मिलता है मन को।
आप कहाँ रहते हैं मैम?
हम लोग अ, यहीं पास में रहते हैं, अमीरपेट।
एवरी ईयर आते हैं madam?
Every year this temple only. Uh, see, nobody has seen the God, but uh, uh, there is some supreme power which uh, uh, he makes us feel that I'm there.
Wishing you happy Shivaratri.
Thank you so much. Same to you.
हम लोग भोपाल से हैं, मध्य प्रदेश भोपाल।
यहाँ पंजागुट्टा में कैसा आना?
बेटी रहती है यहाँ पे।
ओके।
बेटी बैंक ऑफ इंडिया में है।
ओके।
बेटी के पास आए हम लोग।
कैसा लगा मैडम आपका ये?
बहुत बहुत अच्छा लग रहा है। शिव जी की कृपा सब पर बनी रहे, हम पर भी सब पर बनी रहे।
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము కూకట్పల్లి నుండి వచ్చామండి.
ఓకే, ఈ టెంపుల్ గురించి తెలుసా మీకు?
ఆ, తెలుసండి. యాక్చువల్లీ నేను ఇక్కడ నిమ్స్ లోనే చేస్తాను రీసెర్చ్ గా.
Okay.
Okay, so every year మేము ఇక్కడే దర్శనం చేసుకుంటాము. డైలీ నేను దర్శనం ఇక్కడే చేసుకుంటాం. బట్ ఈ రోజు స్పెషల్ కదా, ఎవ్రీ వన్ కేమ్ ఇన్ దర్శనం here ఉంది.
ఓకే.
సో ఆ ఆ జాగారము, ఉపవాసము. ఈ శివుడు ఏంటంటే, ఇక్కడ ఉన్న శివుడు ఏంటంటే చాలా కోరికలు అంటే every one they have some dreams and some anything they have dream. So God బాగా ఏమనుకున్నా మనం నెరవేరుతాయి. ఇక్కడికి చాలా మంది వస్తుంటారు. ఆ, చాలా వరకు నెరవేరాయి. మేము ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాము. ఇంకా వచ్చేసి చాలా మంది వస్తుంటారు భక్తులు చాలా మంది. అంటే ఆ, ఏమంటారు, పూర్ అయినా రిచ్ అయినా every one difference not there here.
Okay.
So so many members are came and దర్శనం తీసుకుంటారు. We are happy.
Okay.
ఎందుకంటే ఇక్కడ నిమ్స్ లో ఉంటాం కాబట్టి ప్రతిరోజు తీసుకుంటాం. ఇంకా ఈ రోజు ఇంకా చాలా స్పెషల్, చాలా స్పెషల్ అనిపిస్తుంది. ఇంకా ఇదంతా చూస్తుంటే ఇంకా ఈ రోజు ఇక్కడే ఉండిపోవాలి, ఇక్కడే చేయాలి దర్శనం. ఇంకా చాలా మంది వస్తుంటే చా- అందరిని చూస్తుంటే ఓకే మనకు ఇంకా మంచి జరుగుతుంది అని చూసే వాళ్ళకు కూడా చాలా అనిపిస్తుంది.
ఓకే.
Thank you.
Okay అండి, thank you. అన్న, మీకు ఎలా అనిపిస్తుంది ఈ temple కి రావడం?
బాగుంటుంది బాగుంటుంది.
ఫస్ట్ టైం మీరు రావడం?
ఏం లేదు ఏం లేదు, రెగ్యులర్ గా వస్తుంటాం. ఇక్కడ తను డ్యూటీ చేస్తుంటది కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకోవాలన్నట్టు వస్తున్నాం.
బాగా జరిగిందా దర్శనం?
బాగా.
దగ్గరుండి మంచిగా పాలాభిషేకం చేసి
ఆ, ఆ, పాలాభిషేకం చేసిన అన్ని మంచిగా.
నేను అరవై ఒకటిలో పుట్టానమ్మా. దానికంటే ముందే గుడి. అప్పుడు రాగి చెట్టు ఉండే, రాగి చెట్టు కింద చిన్న విగ్రహం వెలిసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అంటే అంచెలంచెలు అంచెలంచెలు ఒకసారి యాక్సిడెంట్ కూడా అయింది టూ ఫోర్ ఇయర్స్ బ్యాక్.
మీకా?
ఈడ ఈడ ఆ గుడికి గుద్దేసిండే లారీ అతను. మళ్ళీ దాన్ని మా అన్నయ్య కొడుకు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళంతా ఇదంతా కట్టించాడు. మొత్తం కట్టించి ఇప్పుడు భగవంతుని దేవత మధ్య ఉంది.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం shivratri కి ఇక్కడికి వస్తా ఉన్నాం. మేము ఈయన ఉంటుంటే shivratri రోజు ఈయన ఉంటుంటే. నేను అసెంబ్లీలో ఎంప్లాయీ.
రిటైర్డ్ అయిపోయినాను.
ఓకే,
ఇక దానివల్ల అది అంతే సబ్జెక్ట్. ఇది జాగారం చేస్తాం, ఉపవాసం ఉంటామా.
జాగారం చేస్తారా? అంటే ఉపవాసం ఉంటారా?
ఈ వారమే ఈ సంవత్సరం వదిలేసా.
అవునా?
మా పిల్లలందరూ, మా చిన్న అమ్మాయి వాళ్ళంతా అందరూ ఉపవాసమే, జాగారం చేస్తా ఉంటామా.
ఓకే ఓకే.
నా పేరు సుధాకర్ రావు. మేము ప్రతి సంవత్సరం అంటే దాదాపు ఇది డెబ్బై ఎనభై సంవత్సరాల చరిత్ర దీనికి, ఈ గుడికి, టెంపుల్కి. ఇది ఏమైందంటే పాత పురాణ వాళ్ళు మామూలుగా రాళ్లతో రాళ్లతో ఇక్కడ నిలిచాడు ఆయన. ఇక్కడ వెలిసినందుకు ఆయన ఇక్కడ ఇక్కడ పెట్టి మన ఇదే ప్లేస్ లో చేయాలనే ఉద్దేశంతో దాదాపు డెబ్బై సంవత్సరాల చరిత్ర. ఎందుకంటే నిమ్స్ హాస్పిటల్లో వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ ఏం మొక్కితే వాళ్ళ భక్తులు చాలా మంచిగా అయిపోయిన రోజులు ఉన్నాయి. ఒక ఏపీలో అప్పుడు ఏపీ ఉండే, ఇప్పుడు తెలంగాణ ఏపీ అయింది కాబట్టి అక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ప్రజలందరూ కూడా భక్తులు ఇక్కడ వస్తున్నటువంటి పేషెంట్లకి ఇక్కడ మొక్కుకుంటే కరెక్ట్ జరుగుతుందని ఆ నమ్మకంతో ఈ గుడిని అందరు కూడా నమ్ముతారు. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇది పెట్టినటువంటి చరిత్ర మా పూర్వీకులు చింతల కురుమయ్య అని, రాగల బోధయ్య అని, ధరంరాజు అని వీళ్ళు పూర్వీకులు దీనికి దీనికి గుడికి. అయితే ఈ రెండు సార్లు యాక్సిడెంట్ అయింది. దీనికి రెండు సార్లు బండికి టెంపుల్కి యాక్సిడెంట్ జరిగింది. అది జరిగినప్పుడు భక్తులు అందరూ కూడా చాలా విడతగా చూసేవారు ఇక్కడ. అది ఏంటి ఈ టెంపుల్ గుల్లినా కూడా దీనికి ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారని అంటే ఆ మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని అందరూ ఒక శ్రీ శ్రీ ఉమామహేశ్వర దేవాలయ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదివరకు వాళ్ళ కుటుంబ సభ్యులు చేసేవారు. తర్వాత మళ్ళీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పూజా కార్యక్రమం రోజు రోజు ప్రతి సంవత్సరం రద్దీ పెరుగుతూనే ఉంది. ఈ రద్దీ పెరుగుదల ఏమైందంటే ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత కూడా భక్తులు చాలా సహాయ సహకారాలు అందించి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉత్సవాలకి, ఈ రోజు రేపు జరిగే ఉత్సవాలకి చాలా ఘనంగా జరుగుతున్నట్టు మాకు కూడా సంతోషం ఉంది కమిటీ వారికి, మరి భక్తులకు కూడా సంతోషం ఉంది. ఏంటంటే ఈ విధంగా ఈ చుట్టుపక్కల ఎక్కడ చేయరు. మేమేంటంటే భక్తుల సహాయ సహకారంతో అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా అక్కడ మాకు సాయం చేస్తున్నటువంటి భక్తులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి బస్సు అప్పుడు ఇదివరకు ఒక వాళ్ళు కుటుంబ సభ్యులే దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఆ సభ్యులందరూ చనిపోయారు కాబట్టి వారి పేరు మీద మేము ఒక కమిటీని ఏర్పాటు చేసి, ఎందుకంటే బాగా భక్తులు రద్దీ ఎక్కువైపోయింది కాబట్టి తప్పకుండా దీన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జనరల్ సెక్రటరీగా నన్ను ఆరు సంవత్సరాల నుంచి మళ్ళీ పునర్నిర్మాణం చేసిన తర్వాత ఆరు సంవత్సరాల నుంచి కూడా నేను దీన్ని అందరితో సహాయ సహకారాలతో పని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మామూలు రెంట్కి తీసుకొస్తామండి, ఈ రెంట్కి తీసుకొస్తాం. ఎందుకంటే అందరు కూడా అక్కడ చిన్న గుడి కదా, అందరు కూడా అభిషేకం చేయలేరు, అందరు కూడా అక్కడ దర్శించుకోలేరు. కాబట్టి వారందరూ కూడా ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతో శివుని అక్కడ దాని లింగంని పెట్టి అక్కడ భక్తులందరూ పూజించుకోవాలని, మళ్ళీ అక్కడ దర్శనం చేసుకొని భగవంతుని యొక్క కృపపాత్రులు కావాలని అందరికీ వచ్చినటువంటి భక్తులందరికీ మేము కోరడం జరుగుతుంది. ఏ రోజు కూడా ప్రజలు ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ పోలీస్ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మీడియా కానీ అందరూ కూడా మాతో సహకరించి ప్రతి సంవత్సరము మాకు చాలా ఉత్సాహపరుస్తున్నారు. కాబట్టి ఇక ముందు కూడా మేము చాలా ఉత్సాహంగా చేయాలనే ఉద్దేశంతో భక్తులందరూ కూడా మేము కోరడం జరుగుతుంది. కాబట్టి మరి భక్తులందరూ కూడా మా ఉమామహేశ్వర కమిటీ తరఫున పోలీస్ అధికారులకు, మీడియా మీడియా వాళ్ళకి, మేము ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా మా శ్రీ శ్రీ ఉమామహేశ్వర దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నీ పేరు?
అక్షర.
మొక్కుకున్నావా దేవుణ్ణి?
మొక్కుకోవాలి ఇప్పుడు.
ఇంకా మొక్కుకోవాలా? చూసావా దేవుణ్ణి? చూసావా? బాగున్నాడా దేవుడు? నువ్వు పాలాభిషేకం చేసావా? చేయలేదా?
నైట్ చేస్తాం.
డాడీ చేస్తారా? ఏమైనా కోరుకున్నావా మరి దేవుణ్ణి? ఏం కోరుకున్నావు?
ఈరోజు ఇప్పుడు కోరుకుంటా.
ఇప్పుడు కోరుకుంటావా? ఏం కోరుకుంటావు?
మాకు మంచిగా జరగాలి, అన్ని మంచిగా ఉండాలి అని కోరుకుంటా.
అవునా, very good. Happy Shivaratri అని
హ్యాపీ shivaratri.
So విన్నాం కదండి పంజాగుట్టలోని శ్రీ ఉమామహేశ్వర ఆలయంలోని భక్తుల మాటలు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వస్తూ ఉంటామని, శివయ్యకి ప్రత్యేక ప్రార్థనలు పూజలు కూడా చేస్తుంటారు అని చెప్పారు. అలాగే మనం చైర్పర్సన్ ని కలిసాం, అలాగే సెక్రటరీ కమిటీ పీపుల్ ని కూడా మనం కలవడం జరిగింది. ఈ రోజు రేపు కూడా ప్రత్యేక పూజలు జరగనున్నాయి. రేపు అన్నదాన కార్యక్రమం కూడా జరగనుంది. అలాగే ఎక్కడెక్కడ నుంచి ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు. డెబ్బై ఏళ్ల చరిత్ర గల ఈ టెంపుల్ ఏదైతే ఉందో ప్రతి వారు కూడా అంటే స్టార్టింగ్ లో ఒక రెండు సారి యాక్సిడెంట్ కి గురైనప్పుడు ఈ గుడి మొత్తం చివరి వరకు కూడా కూలిపోయింది. మళ్ళీ సంకల్పించుకొని ఈ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో పునః ప్రారంభించడం జరిగింది ఈ టెంపుల్ ని. అప్పటి నుంచి కూడా ప్రతిరోజు భక్తులు ఇక్కడికి వచ్చేసి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అండ్ ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని కొలవాలని మహాశివయ్య శివరాత్రి రోజున మహాశివయ్య శివయ్య శివయ్య అంటూ నామస్మరణం చేస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి అందరూ కోరుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు ఈ స్వామివారి కరుణా కృపలు అందరిపైన ఉండాలని కోరుకుందాం. మనం కూడా వీలైనంత వరకు జాగారం చేస్తూ ఆ స్వామి స్మరణ చేస్తే అంతా బాగవుతుందన్న భక్తుల నమ్మకాన్ని కూడా మనం నిజం చేద్దాం. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana Politikos reporting from Hyderabad, Panjagutta Shri Umamaheshwara ఆలయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.